Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఇవాళ ఒక బెస్ట్ రెసిపీ, పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టంగా తినేటటువంటి ఆలుగడ్డ పులిహోరతో మీ ముందుకు వచ్చేసాను. దానికోసం ఒక చిన్న టీ గ్లాస్ బియ్యం తీసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. నాలుగు బంగాళదుంపలు కట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ పెట్టుకొని దానిలో బంగాళదుంపల్ని వేసేసాను. బంగాళదుంపలు సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే పులిహోరకి బాగుంటుంది. ఇంకా బంగాళదుంపలు ఉడకడానికి కొంచెం పసుపు, ఇంకా పులిహోరకి సరిపడా కూడా వేసేసానండి. అలాగే సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి బంగాళదుంపలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ పులిహోర బంగాళదుంపలు అక్కడక్కడ తగులుతూ భలే టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కనుక మీరు చేసి పెట్టారంటే మీ ఇంటిల్లి పాదికి ఫేవరెట్ అయిపోతుందంటే నమ్మండి. ఇవి సగం బడ కుక్ అయినాక మధ్యలో అట్లా ఆయిల్ వచ్చేటట్టు చుట్టూ బంగాళదుంపలు అనేసి పోపు గింజలు, ఎండుమిర్చి, ఇంకా వేరుశెనగ గుళ్ళు వేశాను. ఫస్టే వేస్తే పోపు గింజలు, వేరుశెనగ గుళ్ళు మాడిపోతాయి. అందుకని బంగాళదుంపలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినాక ఇవి కూడా యాడ్ చేసేసి వాటితో పాటు బంగాళదుంపల్ని వేపుతాను. ఇంకా బంగాళదుంపలు అనేవి చక్కగా కుక్ అవ్వాలండి, మాడకుండా చూసుకోండి. అప్పుడే ఈ పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయ రసం తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా వేగినాక లాస్ట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసా. ఎందుకంటే పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చక్కగా అప్పుడైతే దిగుతుందని. ఇంకా అన్నం ఆరపెట్టుకొని దాంట్లో కరివేపాకు, నూనె, పసుపు వేసేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాను. మామూలుగా ఏ పులిహోర కన్నా అలాగే చేస్తాం కదా, దీనికి కూడా అంతేనండి, అదే ప్రాసెస్. కానీ ఇమ్యూనిటీ బూస్టర్ ఈ పులిహోర మాత్రం, ఎందుకంటే నిమ్మకాయ పడుతుంది కాబట్టి. ఇంకా పిల్లలైతే లంచ్ బాక్సుల్లోకి మనం అసలు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుంది లంచ్ బాక్స్ రెసిపీగా. ఇప్పుడైతే ఇది మొత్తం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన ఈ మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. తర్వాత మనం నిమ్మరసం తీసి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ నిమ్మరసాన్ని యాడ్ చేయండి. యాడ్ చేసినాక ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఆరపెట్టుకున్న అన్నంలో ఈ మిశ్రమాన్ని కూడా వేసేసేయాలి. వేసేసి ఆ బంగాళదుంప, ఆ నిమ్మకాయ రసం అంతా కలిసేటట్టు కలిపేసుకోండి. అంతే, బంగాళదుంప పులిహోర సిద్ధం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి డెఫినెట్గా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.